నేను టాపీ మేస్త్రిని.
టాపీ మేస్త్రి. ఎట్లా ఉంది అన్నా క్యాంటీన్లో భోజనం?
అన్నగారి భోజనం మటుకి బాగానే ఉంది.
అంటే ఐదు రూపాయలకే భోజనం పెట్టడం ఏ విధంగా అనిపిస్తుంది మీకు? అంటే ఐదు రూపాయలకి ఒక టీ కూడా రాదు కదా ఈ రోజుల్లో.
ఐదు రూపాయలకి రోడ్డు మీద అడుక్కున్నాడు కూడా ఇక్కడ భోజనం చేస్తున్నాడు. ఐదు రూపాయలు తెచ్చుకుని కూడా ఇక్కడ ఏంటి వాళ్ళ వల్ల కూడా వాళ్ళ కొద్దిగా చాలా ఈపులుగా ఉంది వాళ్ళకి. కాకపోతే నేను టాపీ మేస్త్రిని. నాకు చాలా చెప్పాలంటే ఒక ఆరు నెలల నుంచి నా పనులు ఇసుక ప్రాబ్లము, లేకపోతే ఏ ప్రాబ్లము అనేది నేను చాలా ప్రాబ్లంలు ఉన్నా. కాకపోతే ఏంటంటే ఏడుకు వస్తున్నాము చేస్తున్నాము. ఏంటంటే ఫస్ట్లో చంద్రబాబు ఉన్నప్పుడు కానీ క్యాంటీన్ నుంచి మేము ఉన్నాము. ఇప్పుడు కూడా మనం మెయింటైన్ చేస్తున్నాం. మనం అంటే కొద్దిగా ఎవరు కూడా కొద్దిగా గొడవ చేయరు, కొద్దిగా ఇదిగా ఉంటారు. ఏంటండి ఇప్పుడు చెప్పాలంటే నా ప్రాబ్లం చాలా ఉందండి.
నేను కార్పెంటర్ వర్క్ చేస్తాను, నాది విజయవాడేను. అయితే మధ్యతరగతి వారికి ఇది కొంచెం అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే లంచ్ టైము ఎక్కడో హోటల్కి వెళ్ళి ఎక్కువ డబ్బులు పెట్టే కన్నా ఏదో రకంగా మనం ఐదు రూపాయలతో మంచి భోజనం దొరుకుతుంది, పర్వాలేదు.
ఇదే భోజనం మన హోటల్లో బయట చేయాలంటే ఎంత అవుద్ది బాబాయ్?
అబవ్ కానీ తక్కువ ఉండదు, మినిమం సిక్స్టీ రూపీస్ అబవ్ కానీ తక్కువ ఉండదు, తక్కువ ఉండదు.
సిక్స్టీ రూపీస్. అరవై రూపాయల భోజనాన్ని ఐదు రూపాయలకి anna canteen ద్వారా అందిస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
సామాన్యుడు రానుపోని ఛార్జీలు ఎన్ని పెట్టుకొని అరవై రూపాయలు పెట్టి భోజనం చేసుకోవడం సాధ్యపడే పని కాదు. కాబట్టి anna canteen పెట్టడం వల్ల మధ్యతరగతి కుటుంబాల వాళ్ళందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది.
మరి గత ప్రభుత్వం ఈ పథకం ఎందుకు పనికిరాదు, అసలు ఎందుకు దీనివల్ల anna canteen వల్ల చాలా డబ్బులు వృధా అవుతున్నాయి, ఎవరికి ఉపయోగం లేదని చెప్పి రద్దు చేస్తారు కదా బాబాయ్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత.
అంటే ప్రభుత్వ పరంగా ఎటువంటి విమర్శలు చేయకుండా మనం ప్రజలకి మంచి చేసే ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా ప్రజలు ఎప్పుడు అండదండలుగా ఉంటారు. ప్రజలు ఎప్పుడు ఆదుకుంటే ప్రజలు కష్ట ప్రజలను ఎప్పుడైతే ఆదుకుంటారో ప్రభుత్వం అండదండగా ఉంటుంది. పేద ప్రజలు ఎప్పుడు కూడా ప్రభుత్వం పేదలను ఎప్పుడైతే ఆదుకుందో ప్రజలు ఎప్పుడు కూడా ప్రభుత్వం అండదండలుగా ఉంటారు. అది మట్టి గ్యారంటీ.
ఎలా ఉంది బాబాయ్ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అవుతుంది పరిపాలన అధికారంలోకి వచ్చి, ఈ ఏడు నెలల చంద్రబాబు పాలన?
వాస్తవంగా చెప్పాలంటే నేను మూడోసారి, వాస్తవంగా చెప్పాను, నేను మూడోసారి నేను ఊళ్ళో ఉండటం వల్ల ఎక్కువ భోజనం చేయలేకపోతున్నాను, రాదు కాబట్టి ఇది మూడోసారి నేను.
రెగ్యులర్గా ఎప్పుడు వచ్చేవాళ్ళం కాదు, ఐదు రూపాయలకి భోజనం అంటే ఏం బాగుంటుంది ఏం బాగోదు అని చెప్పి అనేవారు కదా, టేస్ట్ బాగుందా?
చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగుంది.
ఏమేం పెడుతున్నారు ఐదు రూపాయలకి?
సాంబారు, పచ్చడి, రోజుకొక మార్చి కూరలు అన్నీ పెడుతున్నారు, చాలా బాగున్నాయి.
అన్నీ మారుతున్నారు. మీరు రెగ్యులర్గా వస్తుంటారా అన్నా క్యాంటీన్కి?
రెగ్యులర్గా వస్తాను నేను. కాకపోతే నేను చెప్పులు తయారు చేసేవాడిని, కానీ ఎందుకు వస్తున్నానంటే ఒక ఐదు రూపాయలకి అన్నం వస్తుందని వస్తున్నా నేను,
ఎంతో కొంత డబ్బులు ఆదా చేసుకుందామని వస్తున్నారు.
ఆదా చేసుకుంటాను వస్తున్నా నేను.
పేదవాళ్ళకి పథకం వల్ల ఏ విధంగా ఉపయోగపడుతుందండి, ఏం చెప్తారు?
చాలా బాగుంటుంది.
మరి గత ప్రభుత్వంలో ఇది లేదు కదా, anna canteen లేవు కదా, మరి అక్కడ అప్పుడేంటి పరిస్థితి?
లేదు, అప్పుడు లేదు కాబట్టి ఇబ్బంది పడ్డాం కాబట్టి ఆ ప్రభుత్వం కాబట్టి
ఓకే, నేను చెప్పచ్చు సమాధానం.
అప్పుడు ఇబ్బంది పడ్డాం.
రోడ్ల మీద అడుక్కు తినేవాళ్ళు కదరా అది చెప్పు.
కానీ ఒక మా చంద్రబాబు నాయుడు, మా ఎన్టీఆర్ ఉన్న ప్రాంగంలో మనం తినగలుగుతున్నాం. మనం ఐదు రూపాయలు సంతి.
ఒరే, రోడ్ల మీద అడుక్కునేవాళ్ళు కదరా బీఆర్టీఎస్ రోడ్లు ఆ ముక్క చెప్పరా.
అప్పుడు ఇంతవరకు ఎవడన్నా అన్నం ఇస్తే ఎంత బాగుంటుందో, ఏంటి ఏంటి ఇబ్బంది పడతాము, ఏంటి చాలాగా
బయట ఎక్కడైనా తొంభై రూపాయలు తక్కువ లేదు సార్.
ఇబ్బంది పడేవాళ్ళం. మేమేం చేసాము తెలుసా, మేము మా కష్టపడిన డబ్బులతో మేమే రైస్ ఇలా కట్టించుకొని అందరి అందరికి పంచుకుంటా వెళ్ళిపోయేవాళ్ళం. అట్లాంటిది anna canteen ఉంటే బాగుండేదిరా, ఏంట్రా ఈ పరిస్థితి, అమ్మ ఏంటి అది అని అను అనుకుని ఈ ఎలక్షన్లో వచ్చిన ద్వారాగా సుజనా చౌదరి గారును, కేశినేని చిన్ని ఆయన వల్ల మేము కొద్దిగా పోటీ చేసి కొద్దిగా చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది ప్రభుత్వం వచ్చిన తర్వాత? చంద్రబాబు ప్రభుత్వం, జగన్ జగన్ ప్రభుత్వం ఉండేటప్పుడే బాగుండేది, చంద్రబాబు ఏం బాగోలేదు అంటున్నారు.
చంద్రబాబుదే బాగుంది, ఫ్యాంటాస్టిక్ ఉంది.